హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Mounika. Welcome to my channel Susru kitchen. ఈరోజు మనం తోటకూర టమాటా కూర ఎలా వండాలి ఏంటనేది చూసుకోవచ్చు. ఎప్పుడు తోటకూరను ఫ్రై కింద చేస్తుంటాం కదండి, ఒక్కసారి ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరు ఇష్టపడిన వాళ్ళు కూడా తింటుంటారు. సో దీనికి కావాల్సినవి ఏంటంటే ముందుగా ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని కరివేపాకు వేసుకోండి, అలాగే కొంచెం జీలకర్ర, పోపు దినుసులు మొత్తం వేసుకోండి, వెల్లుల్లిపాయ కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని నూనెలో వేసుకొని వేయించేయండి. మొత్తం దాన్ని కలిపేసుకొని చూసారు కదా, వేగాలండి ఉల్లిపాయ మొత్తం. దీన్ని అయిపోయిన తర్వాత టమాటాలని కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకోండి, పేస్ట్ చేసుకోవాలి. అవి చూపించారు కదండి, ఆ విధంగా పేస్ట్ చేసుకొని ఉల్లిపాయ వేగిన తర్వాత దాన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఆ పేస్ట్ కూడా మొత్తం అంతా వేగిపోవాలండి. ఆయిల్ అంతా మన సపరేట్ అయ్యేంత వరకు కూడా నూనెలో వేగనివ్వాలి. ఎంత బాగా వేగితే మనకు అంత టేస్ట్ వస్తుంది. ఈలోపు మనం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టండి. కొంచెమేనండి, ఇది జస్ట్ కర్రీకి టేస్ట్ రావడం కోసం. చూసారు కదా, ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయింది, వేగిపోతుంది, మనకు కావాల్సింది అయిపోతుంది. చూసారు కదా, మొత్తం అది ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేసుకోండి, క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కంటే కూడా క్రిస్టల్ సాల్ట్ చాలా మంచిది కదా. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ కలిపేయండి. దీంట్లోకి ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. అదిగోండి, మొత్తం మిక్స్ చేసేయండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఉప్పు ఈ ధనియాల పొడి కూడా కలిసిపోయేలాగా మొత్తం చేసేయండి. చూసారా, మనకు ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, సారీ సపరేట్ అయిపోయింది, అంటే మనకి అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకే ఒక హాఫ్ స్పూన్ పసుపు, దీంట్లోకి ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేసేసుకోవాలండి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీకు ఎంత కారం కావాలి అంటే అంత కారం వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే నేను ఇంట్లో ఆడించిన కారం అండి, బయట కొన్నది కాదు. దీంట్లోకి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం మిక్స్ చేసేయండి. చూసారు కదా, మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు తీసి యాడ్ చేసేయండి. చూసారు కదా, మొత్తం యాడ్ అయిపోతుంది. ఇది కొంచెం మరిగాక దీంట్లోకి మొత్తం ఇదంతా కొంచెం దగ్గరికి అవుతూ ఉంటుంది కదా, ఇలా చేసి పెట్టండి. బాక్స్లో కూడా లంచ్ బాక్స్కి పిల్లలంతా కూడా చాలా ఇష్టంగా తింటారండి. తోటకూర అంటే మ్యాక్సిమం ఇష్టపడరు కదా, కానీ దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయండి, కళ్ళకి చాలా మంచిది మెయిన్. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అదంతా దగ్గరికి అయిన తర్వాత తోటకూర వేసేసుకోండి. ఈ తోటకూర మొత్తం ఉడికిపోతే అంత ఉంటుంది కానండి, కూర అయ్యేటప్పటికి మొత్తం తగ్గిపోతుంది కదా. సో మొత్తం అంతా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని అదిగో చూసారా, మన తోటకూర కన్సిస్టెన్సీ అయిపోతుంది. అదిగోండి ఎంత బాగా ఉడికిపోతుంది చూసారు కదా. ఇంకొంచెం అయితే మన కర్రీ కూడా అయిపోతుంది.
ఈ తోటకూరకి పిల్లలకి అలవాటు చేయండి, చాలా హెల్త్కి మంచిది. అంటే మెయిన్ కళ్ళకి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు పిల్లలు చాలామంది స్మార్ట్ ఫోన్కి అలవాటు అయిపోయారు కదా, వాళ్ళకి చూపు ఏదైనా అవుతుందన్న భయం కూడా మనకు పెద్దవాళ్ళు ఉంటుంది. సో సైట్ అది ఏమీ రాకుండా ఉండాలంటే వీక్లీ వన్స్ ట్రై చేయండి. తోటకూర ఫ్రై అయినా, ఇలా కర్రీ అయినా, లేదా పులుసు అయినా మీ ఇష్టం, ఎలా చేయగలిగితే అలా చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కళ్ళు అనేది చాలా ముఖ్యం కదండి మనకి. కంటి చూపుకి క్యారెట్ ఒకటి, ఇదొకటి చాలా అంటే చాలా చాలా మంచిది. కాబట్టి మీరు ఇలాగే పెట్టండి పిల్లలకి. భయపెట్టే పెడతారు, అవసరం లేదండి, భయపెట్టవసరం లేదు. ఇలా కర్రీ చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. బాక్స్ ఖాళీ అవుతుంది, పూచి నాదండి, ట్రస్ట్ మీ. అదిగోండి మన కర్రీ అయితే అయిపోయింది. చూసారు కదా, మన దగ్గరగా అయిపోయింది. మన కన్సిస్టెన్సీ కూడా మొత్తం అయిపోయింది. చూసుకోండి ఒకసారి చెక్ చేసుకొని దీంట్లోకి ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ అయిపోయాయో లేదో. నాకైతే అన్నీ సరిపోయాయి. సో మీకు సరిపోయాయి అనుకుంటే మీకు చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, కామెంట్లో నాకు షేర్ చేయండి మీకు ఎలా కుదిరింది ఏంటనేది. చూసారు కదా, కర్రీ మొత్తం అయిపోయింది. అదిగోండి మన బౌల్లోకి మిక్సింగ్ సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వీస్ చేసుకోవడమేనండి. ఇంకతండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.